అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలో సదరన్ సర్టిఫికెట్ కోసం వస్తున్న వికలాంగులకు ప్రతి గురువారం భోజన సదుపాయం ఏర్పాటు. అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలో సదరన్ సర్టిఫికెట్ కోసం వస్తున్న వికలాంగులకు ప్రతి గురువారం భోజన సదుపాయం ఏర్పాటు చేసినట్లు అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ పరిమళ ఫౌండేషన్ అధినేత బివి కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్దంకి మండల పరిధిలోని ప్రతి గురువారం సుమారు ఇరవై నుంచి ముప్పై మంది దివ్యాంగులు వికలాంగులు సదరన్ సర్టిఫికెట్ కోసం పలు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి మధ్యాహ్న భోజనానికి హోటల్కు వెళ్లలేక దివ్యాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అది గమనించి మా పరిమళ సేవా ట్రస్ట్ ద్వారా ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి గురువారం భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుందంటూ ఆయన తెలియజేశారు. అలానే హాస్పిటల్ అభివృద్ధిలో భాగంగా ఇప్పటి వరకు ఉన్న ముప్పై పడకల హాస్పిటల్ని త్వరలో యాభై నుంచి వంద పడకలకు ఏర్పాటు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి హనిమిరెడ్డి ద్వారా మన ప్రియతమ మంత్రివర్యులు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రపోజల్ పెట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఇక నుండి ప్రతి గురువారం ఎంతమంది దివ్యాంగులు వచ్చినా దివ్యాంగులందరికీ తమ పరిమళ ఫౌండేషన్ ద్వారా అందరికీ ఆహార సమస్య లేకుండా చూస్తామంటూ ఆయన తెలియజేశారు.
అద్దంకిలో ప్రతి గురువారం జరుగుతున్న సదరన్ సదరన్ క్యాంపు వస్తున్న ఈ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగులకు ఇక్కడ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వారు హోటల్కు వెళ్ళి భోజనం చేయాలంటే ఇబ్బంది కాబట్టి వారికి మరియు వారి తరఫున వచ్చే పేషెంట్ తరఫున వచ్చే సహాయకులకు కూడా మా పరిమళ ఫౌండేషన్ తరఫున భోజనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి గురువారం జరిగే ఈ కార్యక్రమంలో ఇలాంటి కా భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ హాస్పిటల్ అభివృద్ధికి కూడా మా వంతుగా కృషి చేస్తూ ఈ ఇన్ఛార్జ్ వర్లకు కూడా ఈ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ పెట్టి ఉన్నాము. వారు కూడా సీఎం జగన్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అది కూడా త్వరలోనే ఈ హాస్పిటల్ ఇప్పటి వరకు ఉన్న ముప్పై పడకల ఆసుపత్రి నుంచి అప్గ్రేడ్ అయ్యి యాభై పడకలు కానీ వంద పడకలు కానీ త్వరలోనే అవుతుందని చెప్పేసి కూడా ఆశిస్తున్నాము. Thank you.
అన్న కొంచెం పక్కన కొంచెం పక్కన కొంచెం పక్కన నాకు నాకు.
భోజనానికి వెళ్ళలేరని చెప్పేసి తెప్పించేస్తున్నాం. గవర్నమెంట్ కాదు ఇస్తుంది, పరిమళ ఫౌండేషన్ అమ్మ మా సంస్థ తరఫున ఇస్తున్నాం.
బివి కృష్ణారెడ్డి గారు
వాటర్ బాటిల్ అంటే హోటల్లో పోవాలంటే మీరు రిస్క్ కదా, డాక్టర్ గారు ఎప్పుడు వస్తారు?
మీరు రెండు మాటలు మాట్లాడండి. వాయిస్ చెప్పండి.